నిన్నటి రోజు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారి వద్దకి కమ్యూనిస్టు నాయకులు రామకృష్ణ గారు పాపంపేటకు సంబంధించినటువంటి ఒకరిద్దరిని స్థానిక సిపిఐ నాయకుల్ని తీసుకొని పోయి ఇక్కడ జరుగుతున్నటువంటి సమస్యను వివరించడం జరిగింది. మరి ఇది ఇప్పటికే వారి అధిష్టానం వద్ద నివేదిక ఉంది, ఇంటెలిజెన్స్ పంపించిన నివేదిక ఉంది. పాపంపేట అనే ఒక పెద్ద భూమాయ వెనక ఉన్న మాంత్రికుడు ఎవరు అనేది కూడా వాళ్ళకి తెలుసు. ఈ స్కామ్ వెనకాల ఉన్నటువంటి స్కామ్స్టర్ ఎవరు అధిష్టానానికి తెలుసు. బహుశా ఆ అధిష్టానం చెప్తేనే రామకృష్ణ గారు వచ్చారేమో నాకు తెలియదు. కానీ రామకృష్ణ గారు, మీరు ఈ సమస్యలో భాగస్వామ్యం కావడము చాలా ఆలస్యమైంది రామకృష్ణ గారు, అయినా కూడా స్వాగతిస్తున్నా. ఆరు నెలల క్రితం, దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో, సంవత్సరం క్రితము రిజిస్టర్ చేసుకున్నారు నాకు తెలిసి, if I'm good at my memory, ఇరవై రెండు ఎకరాలు. ఈ సంవత్సరం నుంచి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ట్రాన్సాక్షన్స్ లేవు. ఆ ఇరవై రెండు ఎకరాల్లో ఉన్నటువంటి దాదాపు ఐదు వందల ఇండ్లలో, ఆ ఇండ్ల మీద ఇండ్లకి సంబంధించిన వాళ్ళు లోన్స్ శాంక్షన్ అవ్వట్లేదు, లోన్స్ రెన్యువల్ అవ్వట్లేదు, అమ్మకాలు లేవు, కొనుగోలు లేవు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ రిజిస్ట్రేషన్ చేయించుకున్నది ఎవరయ్యా అంటే స్వయంగా పరిటాల సునీత సమీప బంధువు రామ్మూర్తి నాయుడు, రక్త సంబంధికుడు. రామ్మూర్తి నాయుడు ఎవరనేది అందరికీ తెలుసు నియోజకవర్గంలో. పరిటాల సునీత బినామీ, రామగిరి జెడ్పీటీసీ. ఎక్కడ పరిటాల సునీత అంటే అక్కడ వెనకాల రామ్మూర్తి నాయుడు ఉంటాడు. రామ్మూర్తి నాయుడు రక్త రక్త సంబంధీకుడు. అతని పేరు వెంకట చౌదరి. అతను ఎవరంటే మాదాపురం సుధీర్ అనేసి కనగానపల్లిలో గ్యాస్, నాకు తెలిసి హెచ్పినో భారత్ గ్యాస్ ఏదో నిర్వహిస్తూ ఉంటాడు. ఆయన మా మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని దాదాపుగా వెయ్యి కుటుంబాలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినాడు.
అతను ఆ పని చేసినందుకు ఈ వెంకట చౌదరి ఆ మాదాపురం సుధీర్ ఇంటి మీద దాడి చేసి కారు అద్దాలు పగలగొట్టి కారు ధ్వంసం చేసి పరిటాల సునీతకు పోటీగా నువ్వు ప్రకాష్ రెడ్డిని సమర్థిస్తావా, మద్దతు ఇస్తావా అని దాడి చేసినాడు. ఆ కేసులో ఏటు సంపూర్ణమైన పరిటాల సునీత మనిషి వెంకట చౌదరి. సమస్య ఏందయ్యా అంటే ఈ జీపీఏ చేయడం తప్పు అనేసి కలెక్టర్ గారు వేసిన ఎంక్వైరీలో నిర్ధారణ జరిగి సబ్ రిజిస్ట్రార్ని సస్పెండ్ చేసినారు. ఇప్పుడు సొల్యూషన్ ఒకటే, ఆ జీపీఏ చేయించుకున్నటువంటి పరిటాల సునీత బంధువులకు పరిటాల సునీత కనుసైగ చేస్తే వారు జీపీఏ రద్దు చేసుకుంటారు. ఆ జీపీఏని అధికారులు రద్దు చేయలేరు, లేదా కోర్టు రద్దు చేయాల, లేదా జీపీఏ చేయించుకున్నటువంటి ఇరవై రెండు ఎకరాలు జీపీఏ రిజిస్ట్రేషన్ చేయించుకున్నటువంటి ఈ వెంకట చౌదరి, శ్రీరాములు అండ్ కో వీరు జీపీఏ రద్దు చేసుకోవాలి. అది పరిటాల సునీత చేతిలో పని. మరి రామకృష్ణ గారు, మీ చెల్లెలంటివి, నువ్వు తప్పు చేసినావని నేను అనను కానీ అంటివి, అంటే ఆమెను సమర్థిస్తేవి, కానీ నేను ఎవరు నమ్మడం లేదంటివి. ప్రజల అభిప్రాయాన్ని నువ్వు మా నువ్వు ఎక్స్ప్రెస్ చేసినావు తెలివిగా, కానీ నిన్ను తప్పు పట్టడం లేదు అని అన్నావు ఆమెని. తప్పు చేసిన వాళ్ళని తప్పు పట్టకపోతే మీ పార్టీ ఎందుకు, మీరెందుకు, మేమెందుకు? ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు ఎందుకు? ప్రజల పక్షాన పోరాడడానికి కాదా? తప్పు చేసిన వాళ్ళని విమర్శించ విమర్శించడానికి కాదా? పరిటాల సునీతమ్మ, నీ వెనకల దయ్యాలు భూతాలు చేరినాయి, వాళ్ళు నిన్ను ఓడించేంత వరకు కూడా వాళ్ళు వదిలిపెట్టరు, కుట్ర చేస్తున్నారు అంటివి. అంటే పరిటాల సునీత అమాయకురాలని ఎక్స్ప్రెస్ చేస్తుంది. మరి మేమంతా చెవిలో పూలు పెట్టుకున్నామా రామకృష్ణ గారు? పాపంపేట వాసులంతా కూడా చెవిలో పూలు పెట్టుకున్నారా? పరిటాల సునీత సంపూర్ణంగా ఈ స్కామ్ వెనకలు ఉండేది ఆమె. పరిటాల సునీత ఈ స్కామ్ లో సంపూర్ణంగా ఆమె, ఎందుకంటే ultimate beneficiary of the scam is Paritala Sunitha and her sons. ఈ వెంకట చౌదరి రూపాయి డబ్బు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితి లేదు. కోటి డెబ్బై ఐదు లక్షలు ఫీజు కట్టిన రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఆ ఇరవై రెండు ఎకరాలకి కోటి డెబ్బై ఐదు లక్షలు ఎవరు ఇచ్చినారు? వెంకట చౌదరికి ఎక్కడి నుండి వస్తాయి డబ్బులు? వెంకట చౌదరికి ఎక్కడి నుండి వస్తాయి డబ్బులు? శ్రీరాములకి ఎక్కడి నుండి వస్తాయి డబ్బులు? వాళ్ళ బతికేంది? వాళ్ళ కెపాసిటీ ఏంది? పరిటాల సునీతకు సంబంధించినటువంటి వారి సంస్థల నుండి కానీ వారి బినామీల సంస్థల నుండి కానీ డబ్బులు వచ్చినాయి. ఆ ట్రాన్సాక్షన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయని ఎంక్వైరీ చేయండి రామకృష్ణ గారు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు సబ్ రిజిస్ట్రార్ సస్పెండ్ చేశారు, ఆయన్ని పిలిపించి మాట్లాడి ఉండాల్సింట్రీ, పిలిపించి మాట్లాడి ఉండాల్సింట్రీ. ఎవరయ్యా మీరు సబ్ రిజిస్టర్ గారు, మీరు పరిటాల కుటుంబీకులు చెప్పకుండా ఏదైనా ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారా నియోజకవర్గంలో అని మీరు అడగాల్సిన మొదటి ప్రశ్న.
బాలాజీకి ఫోన్ పోతుంది సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి, మురళీకి ఫోన్ పోతుంది సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి. అటువైపు అయితే ధర్మవరము డివిజన్ ఆ ఏరియాలో అయితే శివకుమార్కి ఫోన్ పోతుంది, లేదా రామ్మూర్తి నాయుడికి ఫోన్ పోతుంది. సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో ట్రాన్సాక్షన్స్ జరగాలంటే పరిటాల సునీత కుటుంబ సభ్యుల యొక్క కన్సెంట్ కావాలా, వారి ఆదేశాలు కావాలా? స్వయంగా నా దగ్గరికే వచ్చినటువంటి ఒక సంఘటన, బాలాజీకి ఫోన్ చేయమంటున్నారు మామ, బాలాజీతో మాట్లాడుకుని రమ్మంటున్నారు మామ, మా రిజిస్ట్రేషన్ చేయలేదని. అంటే ఏ స్థాయిలో మీరు ఇక్కడ జరుగుతున్న దుర్మార్గాలు ఉన్నాయో మీకు తెలియంది ఏంది కాదు. మీరు జాతీయ కార్యదర్శి సిపిఐ పార్టీకి, మీకు వీరి పరిస్థితి తెలియంది ఏం కాదు. మీకు వీరితో ముప్పై సంవత్సరాల పైగా అనుబంధం ఉంది. మీరు ప్రెస్ మీట్ పెట్టినా లేదా మీరు సభ పెట్టి మిమ్మల్ని ఎవరు ప్రజలు ఇక్కడ నమ్మడం లేదు, మీ పాత్ర లేదంటే సునీతమ్మ అని చెప్పినా ఆమె మిమ్మల్ని విమర్శించదు. మీరు కూడా ఆమె ఆమెను తప్పు చేసినారని మీరు మాట్లాడరు. ఆమె చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రమే దయ్యాలు భూతాలు అంటున్నారు. మరి ఎవరు దయ్యము, ఎవరు భూతము, ఎవరు పిశాచము? పరిటాల శ్రీరామ, సిద్ధార్థ, మరి ఎవరు? సునీతమ్మ కాకపోతే ఎవరు? రామకృష్ణ గారు నర్మగర్భంగా వ్యాఖ్యలు చేయడం వల్ల ప్రజలకి ఏం రాదు. ఇక్కడ ధన పిశాచి, డబ్బు పిచ్చి పట్టుకున్నది పరిటాల సునీతకే. ఇక్కడ ప్రజల్లో భయం ఉన్నది శ్రీరామ్ అనే భూతం, భూతం అంటే భయం ఉంది. ఒకప్పుడు పరిటాల రవి అనే భూతం అంటే భయం ఉండేది, ఇప్పుడు శ్రీరామ్ అనే ఒక భూతం అంటే భయం ఉంది. ఆ భయాన్ని చంపడానికి రాండి రామకృష్ణ గారు, చేతులు కలుపుతాం మీతో. కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాలను ఆచరించే వ్యక్తిగా చెప్తా ఉన్నా, నక్సలిజాన్ని గౌరవించే వ్యక్తిగా, కమ్యూనిజాన్ని గౌరవించే వ్యక్తిగా, సమ సమాజం కోరుకునేటువంటి వ్యక్తిగా నేను చెప్తా ఉన్నా. కానీ మీలాంటి పెద్దలే, మీరు ఇన్ని సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, సరే మీకున్నటువంటి ఫ్యాక్షనిస్టులకు కమ్యూనిస్టులకు ఉన్నటువంటి బంధుత్వం నాకు తెలియదు, మరి మీకున్నటువంటి బంధుత్వమో మీకున్నటువంటి అనుబంధమో దాన్ని నేను కామెంట్ చేయను, నాకు సంబంధించింది కాదు, మీ పర్సనల్. అది ఏదున్నా పక్కన పెట్టి పాపంపేట ప్రజలకు అండగా నిలబడడానికి రండి, వీరిని చీల్చడానికి కాదు, కూలిపోతున్న పరిటాల సౌధాన్ని నిలబెట్టడానికి కాదు. మీరు స్ట్రైట్గా టార్గెట్ చేయాల. పరిటాల సునీత ఆదేశాలు లేనిది, వారి బంధువుల ఆదేశాలు లేనిది రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయా? సిబిఐ ఎంక్వైరీకి సిబిఐ ఎంక్వైరీకి ఎలిజిబుల్ కేసు ఇది.
అడ్మిసిబుల్ కేసు ఇది సిబిఐ ఎంక్వైరీకి. ఇరవై రెండు ఎకరాల ఒక కాలనీని గంపగుత్తగా కచ్చా భూమిగా ఒక సబ్ రిజిస్టరు రిజిస్ట్రేషన్ చేసినాడు. ఆ ఇరవై రెండు ఎకరాల్లో దాదాపుగా వెయ్యి కుటుంబాలు నివాసం ఉన్నాయనేది సిబిఐకి ఎలిజిబుల్ కేసు ఇది. సిబిఐ ఎంక్వైరీ కోరుతా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈరోజు మీరు మసిపూసి మారేడుకాయ చేసి ఈ తెలుగుదేశం ప్రభుత్వము, జిల్లా కలెక్టర్ కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, దీన్ని మసిపూసి మారేడుకాయ చేసి హషప్ చేసే ప్రయత్నం చేశారా? దీన్ని కేవలము ఒక సర్వేయరు, ఒక విఆర్ఓను, ఒక సబ్ రిజిస్ట్రార్ను బాధితులుగా చూపించి హషప్ చేసే ప్రయత్నం చేశారా? రేపు వచ్చేది మేమే, రాబోయేది జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి కాబోయేది జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు తప్పనిసరిగా సిబిఐ ఎంక్వైరీ అడుగుతాము, వేయిస్తాము, దొంగల్ని కలుగుల్లోంచి బయటికి తీసుకొస్తాము. ఈ దోపిడీ దొంగలు, ఈ స్కామ్స్టర్లు, ఈ భూమాయగాళ్ళు సప్త సముద్రాల ఆవల ఉన్న లాక్కొచ్చి జైళ్ళలో పెడతాము. ఇది మాట్లాడాలి రామకృష్ణ గారు మీరు. ఈరోజు సింపుల్ ఎగ్జాంపుల్ రామకృష్ణ గారు, మీకు అర్థం అవ్వడానికి, పాపంపేటలోని మా అన్నదమ్ములకు అర్థం అవ్వడానికి మీకు బాధ్యత గుర్తు చేస్తానా. మీకు ఆ బాధ్యత ఉంది, ఈ ప్రాంతం మీకు ఓట్లేసి గెలిపించింది, మీకు గుర్తు చేస్తున్నా సింపుల్గా. మనం ఉన్నాం ఈరోజు ఇక్కడ, ఇది థర్డ్ రోడ్డు ఫోర్త్ రోడ్డు. ఇక్కడ ఇక్కడ డ్రైనేజ్ క్లీన్ చేయలేదయా మున్సిపాలిటీ వాళ్ళంటే ఆ ప్రాంత కౌన్సిలర్కి చెప్తాము, లేదా మున్సిపల్ కమిషనర్కి చెప్తాము, సంబంధించినటువంటి శానిటై శానిటేషన్ అధికారులకు చెప్తాము, చేయించండి అని. నువ్వు పది బస్సులు వేసుకొని చంద్రబాబు దగ్గరికి వెళ్ళిపోతావా, మా మూడో రోడ్లో డ్రైనేజీలు క్లీన్ కావడం లేదని? ఇక్కడ జిల్లా కలెక్టర్ ఉన్నారు. ఆ కలెక్టర్ ఇప్పటికే ఈ ఎవరైతే ఈ స్కామ్స్టర్లు ఎవరైతే ఉన్నారో, ఈ శ్రీరాములు వెంకట చౌదరి వీళ్ళతో ఫోటోలు దిగున్నాడు, వాళ్ళతో టీ తాగున్నాడు, వాళ్ళతో మాట కలుపున్నాడు. అది మేము విమర్శ చేసినాక, గత నెల రోజులుగా మేము పోరాటం చేసినాక, బట్టలు ఇప్పదీసి తిప్పలాడి కొడతాము అనేసి మేము హెచ్చరించినాక, పరిటాల వాళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళే దీన్ని వెనకాల ఉన్నదనేసి ఎవిడెన్స్తో సహా మాట్లాడినాక కలెక్టర్ గారు స్పందించి సబ్ రిజిస్ట్రార్ని సస్పెండ్ చేసి అదేవిధంగా ఇక్కడ నుంచి గవర్నమెంట్ ప్లీడర్కి లేఖ రాసి, గవర్నమెంట్ ప్లీడర్ అంతవరకు కూడా నోరెత్తలే ఆడ హైకోర్టులో. గవర్నమెంట్ ప్లీడరు ఈ రాచూరి వెంకట కిరణ్ జడ్జి అంతా కూడా దాన్ని ఏదో డ్యూ ప్రొసీజర్ ఫాలో కమ్మని కలెక్టర్ రాసేస్తే కలెక్టర్ వీళ్ళ చేతుల్లో ఉన్నాడు, వీళ్ళు చేసేసుకుంటారనే అభిప్రాయంతోనే ఉన్నారు మొన్నటి వరకు. కలెక్టర్ ఎప్పుడైతే ఎన్నిక ఎదుర్కొన్నాడో ఇక్కడ నుంచి లేఖ రాసి ఇవన్నీ కూడా ఈ రిజిస్ట్రేషన్ చెల్లదు, ఇవన్నీ కూడా నెల్లూరు సెటిల్మెంట్లో అందరికీ డాక్యుమెంట్స్ వచ్చున్నాయి, అందరూ కూడా పట్టాలు వచ్చున్నాయి, ఈ రిజిస్ట్రేషన్ చెల్లదని రాశాడో, ఈ సోత్రియం వారికి హక్కు లేదని రాశాడో, ఆ రోజుకే ఆ రోజుకే సమాప్తం ఇది, ఆ రోజుకే సమాప్తం. కోర్టు కోర్టులో ఎవరు ఇంప్లీడ్ అయినా కూడా ఎవరు ఇంప్లీడ్ అయినా కూడా లాయర్లు లాయర్లు లొంగిపోకపోతే, పాపంపేట వాసులకు చెప్తున్నా, మీ లాయర్లు లొంగిపోకపోతే మీరు ఎవరు ఇంప్లీడ్ అయినా ఈ డాక్యుమెంట్ ఎంఆర్ఓ జీపీకి రాసిన, హైకోర్టు జీపీకి రాసిన డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేస్తే వెంటనే ఆదేశాలు వస్తాయి. ఎటువంటి రిజిస్ట్రేషన్లు చేయకండి, ఎటువంటి మ్యూటేషన్లు చేయకండి అని వెంటనే ఆదేశాలు వస్తాయి మీ లాయర్లు లొంగిపోకపోతే. ఇక ఫైనల్గా తేల్చాల్సింది ఈ జీపీఏ రద్దు. ఈ జీపీఏ రద్దు చేయమని కూడా కోర్టులో ఒక పిటిషన్ వేయడము, ఇంత జరిగినాక కూడా ఈ జీపీఏ రద్దు చేయాలనేసి వేయకపోతే మీ అమాయకత్వం అయితే ఒక పిటిషన్ వేయడం ద్వారా కోర్టు నుంచి ఆదేశాలు తీసుకోవచ్చు. లేదా పరిటాల సునీత స్వయంగా ఈ జీపీఏ హోల్డర్స్ చెప్పి జీపీఏ రద్దు చేయొచ్చు. ఇక మరి జిల్లాలో జిల్లాలో మంత్రులు నిద్రపోతున్నారో నిద్ర నటిస్తున్నారో నాకైతే తెలియదు, కానీ సిపిఐ రామకృష్ణ గారు తీసుకొని పోయేంత వరకు అనగాని సత్యప్రసాద్ దగ్గరికి పాపంపేట వాళ్ళని ఆయన తీసుకొని పోయేంత వరకు ఈ జిల్లాలో మంత్రులు పయ్యావుల కేశవ నిద్రపోతా ఉన్నాడా? మరి ఏం చేస్తున్నారు? రామకృష్ణ వచ్చి తీసుకొని పోవాలనా దీన్ని సీఎం దృష్టికి, కొన్ని రెవెన్యూ మినిస్టర్ దృష్టికి. రెవెన్యూ మినిస్టర్ ఏం చేస్తాడు? ఏం చేస్తాడు రెవెన్యూ మినిస్టర్? ఆల్రెడీ ఆయన చేయాల్సింది ఆల్రెడీ ఇక్కడ చేసేస్తున్నారు. రెవెన్యూ మినిస్టర్ ఏం చేయాలా? ఎంక్వైరీ చేయాలా? ఏం ఎంక్వైరీ చేయాలా? కలెక్టర్ గారు ఏం ఎంక్వైరీ వేయాలా? ఒక విఆర్ఓ ఈ సర్టిఫికేట్లలో నేను పెట్టిన సంతకాలు కాదు ఇవి, ఫోర్జరీ అని మాట్లాడుతున్నాడు. ఆ సర్టిఫికేట్ ఆధారంగా రిజిస్ట్రేషన్ చేసి ఉంటే ఫస్ట్ విఆర్ఓని సస్పెండ్ చేయండి. సబ్ రిజిస్టర్ చేసినట్లుగా విఆర్ఓని సర్వేయర్ని సస్పెండ్ చేయండి. సస్పెండ్ చేసినాక చెక్ చేసుకోండి. మీరు పోలీస్ కంప్లైంట్ కేసు పెట్టి విఆర్ఓ మీద సర్వేయర్ మీద కేసు పెట్టి సస్పెండ్ చేస్తూ ఎంక్వైరీ కోరండి. ఫోరెన్సిక్ వాళ్ళు ఆ సంతకము విఆర్ఓ రఘుది అంటే కేసు అతని మీద నడపండి. అది కాదంటే విఆర్ఓ రఘుతో కంప్లైంట్ తీసుకొని ఎంక్వైరీ చేయండి. వీళ్ళ వీళ్ళ మీద కేసు పెట్టండి. శ్రీరాములు ఎవరైతే శ్రీరాములు, మరి ఆ బెస్ట్ స్కూల్ అతని పేరు ఏం ఉంది, శ్రీరాములు, వెంకట చౌదరి, సుభాష్ రెడ్డి, బళ్ళారి బెస్ట్ స్కూల్ అతను, వీళ్ళ వీళ్ళందరి మీద వాళ్ళని అరెస్ట్ చేయండి. ఇది కదా ప్రొసీజర్, అది కదా కలెక్టర్ గారిని అడగాల్సిన, ఇక్కడున్న మంత్రులను అడగాల్సిన, ఎవరినైనా అడగాల్సిన. అక్కడ పోయి సత్యకుమార్ ఏం చేస్తాడు? ఇది ఈరోజు ఏతావత కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మీరు సంతోషం, చాలా సంవత్సరంన్నర మొత్తం నిద్ర నిద్రపోయినాక కూడా ఇప్పుడు అనంతపురంలో ఈ సమస్య ఏదో జరుగుతుందని మేము రావడం సంతోషము. అయితే ఇది మొత్తము ఈ స్కీమ్ అంతా కూడా స్కామ్ డైవర్ట్ చేయడానికి అనేసి ప్రజలు భావిస్తున్నారు. ఈ గ్రామస్తులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళకి బ్యాంక్ లోన్స్ బ్యాంక్ లోన్స్ రావడం లేదు, రిజిస్ట్రేషన్ రావడం లేదు, ఇవన్నీ కూడా అవ్వకోకుండా ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే రాబోయే కాలంలో కూడా ఇది డబుల్ ఎంట్రీ కనపడుతుంది. ఈ మొత్తం ఈ ఇరవై రెండు ఎకరాలు ఇవన్నీ ఈ వీళ్ళు చేసుకునేవన్నీ కూడా ఇవన్నీ అంగ అడంగల్స్లో ఏపీఐఐసీ ల్యాండ్స్ ఉన్నాయి, నివాస గృహాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా కూడా మీరు చేసిన దానివల్ల శాశ్వతంగా అది ఆ రిజిస్ట్రేషన్ వాళ్ళ లాగిన్లో రిజిస్ట్రేషన్ జరిగింది, జీపీఏ రద్దు అయినా కూడా రద్దు అయింది అనేది కనపరుస్తారు. కొనే వాళ్ళకి అనుమానాలు వస్తాయి. ఈరోజు రూపాయి రేటు రేపు రూపాయి రేటు రేపు పది పైసలకు అర్ధ రూపాయికి అడుగుతారు. ఇప్పటికే ఇంత రాతాంతం జరిగింది, ఇప్పటికే అది అడిగే కొనేవాళ్ళు లేడు. ఇంకా కమ్యూనిస్ట్ వాళ్ళు కూడా వచ్చి ఇదేదో మేము ఉద్యమం చేస్తాం, పది లారీలు రాండి, ఐదు లారీలు అంటే ఇవన్నీ కూడా పెద్ద ఇష్యూ అయిపోతుంది. ఇక్కడ ఉద్యమం చేసేటువంటి అవసరం ఇక లేదు. ఇక్కడ ఎంక్వైరీనే జరగాలి. ప్రజల తరఫున గత నెల రోజులుగా పోరాడుతూ వచ్చినాము. ఈరోజు సర్వేయర్ని సస్పెండ్ చేయాలి, బీఆర్ వన్ సస్పెండ్ చేయాలి. ఈ ముగ్గురు ఎవరైతే నిజంగా ఇది ఫేక్ డాక్యుమెంట్స్తో చేసిన వాళ్ళు, వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయాలి. చేసి వాళ్ళతో కన్ఫెషన్ తీసుకోవాలి. ఈ డబ్బు ట్రాన్సాక్షన్ కోటి డెబ్బై ఐదు లక్షలు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కట్టారు. వీరికి వీరి నెత్తిన రూపాయి పెడితే పాలాకపోరు. ఈ డబ్బులు ఏడ నుంచి వచ్చినాయి? పరిటాల సునీత అల్లుడు ఇచ్చినాడా? పరిటాల సునీత కొడుకు ఇచ్చినాడా? ఈ డబ్బులు ఎవరు ఇచ్చినారు? పిఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చరా, సిద్ధార్థ కన్స్ట్రక్షనా, బెస్ట్ స్కూల్ అకౌంట్ నుండి వచ్చిందా? ఎక్కడి నుండి వచ్చింది ఈ డబ్బులు? అది శోధించాలా, దీనికి ఎంక్వైరీ జరగాల. స్థానిక పోలీసులు చేయలేరు, ఆమె వేసుకున్న పోలీసులు. ఎస్పీ గారు ఇది సుమోటోగా మీరు స్వీకరించవచ్చు, కానీ మీరు చేయలేరు. కలెక్టర్ గారు మీరు రాసి ఎంక్వైరీ కోసం పైకి రాయొచ్చు, మీరు చేయలేరు. మీరంతా కూడా వీరు నియమించుకున్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు నియమించుకున్నటువంటి అధికారులు. నారా లోకేష్ గారు, రామకృష్ణ గారు వచ్చి ఇక్కడ చేసేది లేదు, ఏం లేదు. మీరు దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయించండి, సిబిఐ ఎంక్వైరీ వేయించండి. లేదా మీరు మీరు ఏదో ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీతో కనీసం ప్రోబ్ చేయండి. Paritala Sunitha A one, Sriramu, Siddhartha A two, A three తర్వాతనే వీళ్ళందరూ కూడా. ఎందుకంటే ultimate beneficiary of the scam, వందల కోట్లు దోచుకోవచ్చు. ఖాళీ స్థలాలను ఈ ప్రెషర్తో, అంటే దగ్గర ఏ డాక్యుమెంట్ లేకోకుండా కూడా మా దగ్గర రిజిస్ట్రేషన్ ఉందని చెప్పి ఫేక్ రిజిస్ట్రేషన్ అధికారం ఉపయోగించి తయారు చేసుకున్న ఫేక్ రిజిస్ట్రేషన్ పెట్టి ఈ ప్రెషర్ పెట్టి వాళ్ళ భూముల గల ఆసాముని పిలిపించుకొని రూపాయిది పావులా కొనేటువంటి ఒక పెద్ద స్కామ్ ఇది, ఆ కుట్ర ఇది. దీని వెనకాల ఉన్నది పరిటాల కుటుంబమే. దీని దీన్ని మాట్లాడే వాళ్ళతో మేము సెయిల్ అవుతాము. వాళ్ళ పేర్లు కూడా ఎత్తని లోక్సత్తా, సిపిఎం, సిపిఐ మీరెందుకు పార్టీలు పెట్టుకున్నారు? నాకేమన్నా వ్యక్తిగతమైన ద్వేషమా వాళ్ళ వాళ్ళ పైన? ఈరోజు ఆ ప్రాంతంలో నిద్రపోవడం లేదా జనం అంటే పరిటాల వల్ల భూతానికే భూతానికే ఎప్పుడు జేసీబీలు వస్తాయి, ఇండ్లు కూలగొట్టాయా కొడతాయా, పక్కనే పద్నాలుగు ఇండ్లు కూలగొట్టినారు. మేము చెప్తే మా దగ్గరికి రాలే మీరు, రెండున్నర కోటికి సెటిల్ చేస్తాంటే పరిటాల శ్రీరామే అన్నాడు. డబ్బులు వసూలు చేయాలా చేసేటువంటి సంస్కృతి వాళ్ళది గతంలో కూడా జరిగింది. ఆ ప్రాంతంలో విద్యారణ్య నగర్లో ఇల్లు కొలగొట్టింది వాళ్ళే, ఈ అక్రమ రిజిస్ట్రేషన్లు చేసింది వాళ్ళే, అందరికీ తెలుసు. కాబట్టి ప్రజలు వాళ్ళంటే భయపడతా ఉన్నారు. దీనికి శాశ్వత పరిష్కారం, పాపంపేట సమస్యకు శాశ్వత పరిష్కారం పరిటాల కుటుంబము రాజకీయ సమాధి. ఇది పాపంపేట పాపంపేట రక్షకుడిగా, పాపంపేట కాపరిగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఇస్తున్నటువంటి వాంగ్మూలం. ఇందులో ఈ as on day as of now ఈ రోజుకి వారికి ఎటువంటి హక్కు లేదన్నది అధికారులు తేటతెల్లం చేసినారు. కాబట్టి ఖచ్చితంగా కోర్టు ద్వారా న్యాయం జరుగుతుంది. ఇక్కడ కోర్టు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు, శ్రీరాములు, వెంకట చౌదరి వీళ్ళు కాదు సమస్య. మా దగ్గరికి వచ్చింటే ఆ ఇల్లు కూలేటివి కాదు కదా, రెండున్నర కోటికి మేము మాట్లాడినాం కదా అనేటువంటి పరిటాల శ్రీరామ్ అసలు సమస్య. మీ ఇల్లు కూల్చకూడదంటే మాకు డబ్బులు కట్టండి అని స్పష్టంగా నిస్సిగ్గుగా నిర్లజ్జగా మాట్లాడుతున్న పరిటాల శ్రీరామ్ అతని అసలు సమస్య. అతని వెనకాల ఉన్నటువంటి సిద్ధార్థ, సునీత అసలు సమస్య. వారి ఇన్వాల్వ్మెంట్ ఈ ప్రాంతంలో లేకుండా వారిని సస్పెండ్ చేస్తారా పార్టీ నుంచి, వారిని ఈ ప్రాంతంలో లేకుండా ధర్మవరానికి పరిమితం చేస్తారా, ఇంకో దగ్గరికి పంపిస్తారా? మీ పార్టీకి మీకు అవసరం వాళ్ళతో మీరు సేల్ కావాలనుకుంటే అది నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేసుకోవాలా. నా ఫైట్ అంతా కబ్జా కబ్జాదారుల పైనే, నా ఫైట్ అంతా కబ్జాదారుల వెనకనున్నటువంటి అసలు అసలు దోషులపైనే. ఆ పోరాటం ఖచ్చితంగా కొనసాగుతుంది.